ఈ మేషరాశి వాళ్ళు ప్రతి కూడా కొంచెం తొందరపాటు నిర్ణయాలు చేసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు చేసుకోకుండా సామాన్యంగా ఉన్నట్లయితే ఇబ్బందులు అంటూ ఉండవు. ప్రతిదానికి తొందరపడతనం, కంగారు పడటం, అనుకోకుండా అనుకున్న దానికంటే అతిగా ఆలోచించుకోవటం కూడా ఒక విధమైన ఇబ్బంది. అందుకని ప్రతి కూడా నిదానంగా ఆలోచించుకోండి. అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ రవాణా రంగం వాళ్ళకి కూడా పర్వాలా, మిశ్రమ ఫలితంగా ఉన్నది కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కన్జ్యూమర్స్ కానీ, స్పెక్యులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఇట్లాంటివి వ్యాపారాలు చేసినట్లయితే బాగా కలిసి వస్తుంది. ఫ్యాన్సీ గుడ్స్ కూడా బాగా కలిసి వస్తాయి. ఇలా చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. దైవారాధన, దైవ చింతన పెరుగుతుంది. దైవారాధన చేస్తారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలు కూడా మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా సామాన్యంగా గడిచిపోతూ ఉంటుంది. సమస్య అనేది అధికంగా కనపడుతుంది. మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంటుంది.